నమస్కారం అండి, Dr Pradeep Vajja, Bhaskar hospital, Shapur, Gandimaisamma. నేను రిజిస్టర్ ఎండోక్రైనాలజిస్ట్ హాస్పిటల్లో చేస్తున్నాను అండి. ఈ హాస్పిటల్లో ఈరోజు మనకి ఒక సైలెంట్ కిల్లర్ గురించి మాట్లాడుకుందాం. దాన్నే మనం రక్తపోటు అంటాం. రక్తపోటు అంటే బీపీ, హైపర్ టెన్షన్ అని చాలా పేర్లు ఉన్నాయి. సో ఈరోజు మనం అధిక రక్తపోటు అసలు ఎంత ఉండాలి, ఎంతకంటే ఎక్కువ ఉంటే మనకి ప్రాబ్లం అవుతుంది, అసలు ఎందుకు వస్తుంది, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం ఈరోజు. అసలు బీపీ అంటే ఏంటి అంటే బ్లడ్ ప్రెషర్. అంటే మనకి దీన్ని కొలిచే విధానం స్పిగ్నోమానోమీటర్ అంటాం. మనం బీపీ చెక్ చేస్తాం కదండి, దాన్ని స్పిగ్నోమానోమీటర్ అంటాం. నార్మల్గా అది 120/80 మినిమం, 120/80 ఉండాలన్నమాట మనం చెక్ చేసినప్పుడు. 120 అన్నది సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం, 80 అన్నది డైస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ అంటాం. సిస్టోలిక్ అంటే మన హార్ట్ కొట్టుకునే ప్రెషర్ని సిస్టోలిక్ అంటాం, అది 120 ప్రెషర్ అనేది ఉండాలి. డైస్టోలిక్ అనేది ఇలా హార్ట్ అనేది రిలాక్స్ అయ్యేటప్పుడు దాన్ని డైస్టోలిక్ ప్రెషర్ అంటాం, అది 80 mm ఉండాలన్నమాట. ఇది మనం బీపీ ఆపరేటర్స్లో చెక్ చేస్తాం. మామూలుగా ట్రీట్మెంట్ అనేది ఎప్పుడు మనకి అవసరం పడుతుందంటే బీపీ మోర్ దెన్ 140/100 పైన ఉంటే దాన్ని హైపర్ టెన్షన్ అంటాం. హైపర్ టెన్షన్ అంటే దానికి మనం ట్రీట్మెంట్ లైక్ లో డోస్ నుంచి డిపెండింగ్ ఆన్ ఏజ్ బట్టి, వాళ్ళకున్న కండిషన్స్ బట్టి మనం ట్రీట్మెంట్ పెట్టుకోవాలి. If it is more than 180/120 అని అంటే 180/120 అంటే దాన్ని హైపర్ టెన్సివ్ క్రైసిస్ అంటాం. అంత వెళ్ళింది అంటే మనం దాన్ని చెక్ ఖచ్చితంగా దానికి హాస్పిటల్కి వెళ్ళి కొన్ని బ్లడ్ టెస్ట్లు అనేవి చేయించుకోవాల్సి ఉంటుంది. అసలు దీన్ని సైలెంట్ కిల్లర్ అని ఎందుకు అంటాము అంటే, మామూలుగా మనకి బీపీ అన్నది 200 ఉన్నా కూడా అసలు ఎటువంటి సిమ్టమ్స్ ఉండవు ఎవరిలో. ఒక 10% వాళ్ళకి మాత్రం కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి, లైక్ మెడలు లాగడం కానీ, లేదా ముక్కు నుంచి బ్లీడింగ్ అవ్వడం కానీ, లేదా తల తిరగడం, తలనొప్పి, వామిటింగ్ సెన్సేషన్, లేదా ఇలా కాళ్ళ వాపులు రావడం, కంటి చూపు కొంచెం బ్లర్రింగ్ ఆఫ్ విజన్ అంటాం, కంటి చూపు మసకబారడం, ఇలాంటి కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనేవి మనకి చాలా రేర్గా కనబడుతూ ఉంటాయి. అందుకే మనం బీపీని ఎప్పుడు సైలెంట్ కిల్లర్ అంటాం. మనం దీన్ని ఎప్పుడు కూడా మనం లైట్ తీసుకోకూడదండి. ఎందుకంటే బీపీ వల్ల ఏమవుతుందంటే ఎండ్ ఆర్గాన్ డ్యామేజ్ అంటాం. ఇది లాస్ట్ స్టేజ్లో తెలియడం వల్ల ఏదో ఒక డ్యామేజ్ అయిపోయినప్పుడే చాలామందికి బయటపడుతూ ఉంటుంది. సో మనం రెగ్యులర్గా బీపీ చెకప్ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మీకు బీపీ అనేది ఫ్రీగా చూస్తారు. సో వెళ్ళి అప్పుడప్పుడు మనం ఎక్కువగా లావుగా ఉన్నా లేదా మీకు ఏమైనా కొన్ని సిమ్టమ్స్ కనబడినా వెళ్ళి చెక్ చేయించుకోవడం అన్నది మంచిది. అసలు బీపీ ఎలా చెక్ చేసుకోవాలి అంటే మనం హాస్పిటల్కి ఫాస్ట్గా వస్తూ ఉంటాం అన్నమాట. వచ్చిన వెంటనే మనం బీపీ చెక్ చేయించేసుకోకూడదు. అంటే మినిమం కూర్చున్నాక ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ అయినా ఇవ్వాలి. అండ్ ఆల్సో బీపీకి ఏంటంటే 1 అవర్ ముందు మనం కాఫీ కానీ సాల్ట్ కానీ ఫుడ్ కానీ తీసుకోకుండా చేయించుకుంటే కరెక్ట్గా అంటే కరెక్ట్ రిజల్ట్స్ అన్నవి మనకి కనబడతాయి అన్నమాట. ఈ బీపీ పెరగడానికి గల కారణాలు ఏంటంటే స్ట్రెస్, ఎక్కువ ఒత్తిడి వల్ల బాడీలో ఎపినెఫ్రిన్ అనే హార్మోన్స్ ఉంటాయి, అవి ప్రొడ్యూస్ అవ్వడం వల్ల కూడా బీపీ పెరిగిపోతుంది. అంటే ఏమవుతుందంటే ఎపినెఫ్రిన్ వల్ల మన బాడీలో అవి నరాలు ఏవైతే ఉంటాయో అవి చిన్నగా అయిపోతాయి. వ్యాసో కన్స్ట్రిక్టర్ అంటాం. నరాలు చిన్నగా అయిపోవడం వల్ల మనకి బీపీ అనేది పెరుగుతుంది. ఇంకోటి సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా, సోడియం వల్ల, సోడియం అంటే సాల్ట్ అనేది వాటర్ అబ్జర్వ్ చేస్తుంది, దానివల్ల ఫ్లూయిడ్ బాడీలో వాటర్ ఎక్కువ అయ్యి ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అయ్యి కూడా మనకి బీపీ పెరుగుతుంది. అంటే ఒక ట్యాంక్లో ఫుల్గా వాటర్ నింపామనుకోండి, ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అంటే వాటర్ ఎక్కువ అవ్వడం వల్ల ఎక్కువ ప్రెషర్తో మనకి బ్లడ్లో బీపీ అనేది అంటే అదే బ్లడ్ ప్రెషర్ అనేది పెరుగుతుంది అనమాట. ఎందుకంటే సాల్ట్ తీసుకోవడం వల్ల నీరు అన్నది పెరిగి ప్రెషర్ అనేది పెరిగి ఎక్కువ బీపీ పెరుగుతుంది, అది ఒక కారణం అవ్వచ్చు. లేదా ఇప్పుడు ఎపినెఫ్రిన్ స్ట్రెస్ వల్ల ఏంటంటే నరాలు నొక్కు అంటే చిన్నగా అయిపోవడం వల్ల, ఎపినెఫ్రిన్ వల్ల చిన్నగా అయిపోవడం వల్ల కూడా బీపీ పెరుగుతుంది. అంటే ఏమవుతుంది, ఇప్పుడు పైప్ మనం నొక్కామనుకోండి, స్పీడ్గా మనకు వాటర్ ఎలా పోతుందో అలా మన రక్తనాళాల్లో కూడా బ్లడ్ ప్రెషర్ అనేది పెరిగిపోతుంది. ఇంకోటి మనం లో పొటాషియం అనేది మన బాడీలో తక్కువ ఉండడం వల్ల కూడా మనకి బీపీ పెరుగుతుంది. పొటాషియం చేసే పని ఏంటంటే వ్యాసో డైలేటర్ అంటాం, అంటే వెజిల్స్ని డైలేట్ చేస్తుంది, అంటే లావు చేస్తుంది. దానివల్ల కూడా బీపీ ప్రెషర్ అనేది తగ్గుతుంది కదా. సో అందుకు మనం పొటాషియం ఎక్కువ ఉండే ఫుడ్స్ తీసుకోవాలి. ఇంకోటి ఆల్కహాల్ కానీ సిగరెట్ స్మోకింగ్ వల్ల కూడా బీపీ అనేది చాలా మటుకు పెరిగే అవకాశం ఉంటుంది అనమాట. సో ఇవన్నీ మనం కంట్రోల్ చేసుకోగలిగితే బీపీ ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. డైట్, ఎక్సర్సైజ్ వల్ల కూడా మనకి బీపీ అనేది తగ్గే అవకాశం ఉంటుందండి.